Hi friends, Khammam Munneru Munneru vagu మళ్ళీ పెరుగుతుంది ఫ్రెండ్స్, విపరీతంగా పెరుగుతుంది. ఘోరంగా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడ జనాలు అటు ఇటు తిరగకుండా పోలీసులను అయితే నియమించారు. ఇగో మన అక్కడ కనపడుతున్న శివుడు చాలా దూరంలో, ఆ శివలింగం తలకాయ వరకు వచ్చినాయి ఫ్రెండ్స్. మొన్న తలకాయ వరకు తలకాయ వరకు వచ్చినాయి అంటే మీరు ఊహించండి. ఆ శివలింగం తలకాయ వరకు వచ్చినాయి అంటే ఇవి అంతా కూడా ఎన్ని నీళ్లు, ఎంత అసలు ఎంత నిండింది, ఎంత పోయింది అది మీరే ఊహించుకోండి. ఆ సొప్పు చూసుకుంటే మొత్తం కూడా గుల్ల గుల్ల అయిపోయి కన్ను కొట్టకపోయి ఆగమైపోయినాయి. మళ్ళీ వర్షం మళ్ళీ స్టార్ట్ అయింది.
నమస్తే అన్న నారాజన్న, మీ అభిమానులు అన్న.
నమస్తే అన్న, నమస్తే. Thank you thank you thank you అన్న, thank you thank you so much. నమస్తే నమస్తే అన్న, నమస్తే, thank you so much. ఆ సొప్పు మున్నేరు వాగు మళ్ళీ పెరుగుతుంది ఫ్రెండ్స్. దయచేసి ఈ తీర ప్రాంతాలలో మున్నేరుకు రెండు వైపులు ఉన్న ప్రజలు ఎప్పుడు ఏ టైపులో ఏ రకంగా వాన వచ్చిందో తెలవదు. నైట్కి నైట్, రాత్రికి రాత్రి రాత్రికి రాత్రి పొంగి ఊరి మీద పడే అవకాశం ఉంది. కాబట్టి తీర ప్రాంత ప్రజలు తీర ప్రాంత ప్రజలు పైకి పోవాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి ఆ వరద పెరిగింది, ఫుల్ పెరిగింది. ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి పైకి పోండి.
వరద వస్తుంది మొన్న.